మాజీ హీరోయిన్ బుత్తు చోకుల కార్యక్రమం జబర్దస్త్ మాజీ జడ్జి మాజీ శాసనసభ్యురాలు మాజీ మంత్రి రోజాని సొంత నియోజకవర్గం నగరంలో ప్రజలు చెప్పుతో కొట్టినట్టుగా తెలుస్తా ఉంది అసలు ఇప్పుడు రోజా నగర నియోజకవర్గానికి ఎందుకు పోయింది నగర నియోజకవర్గ ప్రజలు ఎందుకు చెప్పుతో కొట్టాల్సి వచ్చింది తల ఇప్పుడు ఎక్కడ పెట్టుకునేటువంటి పరిస్థితిలో ఉంది రోజా ఇంత నీచమైనటువంటి పనులు ఎందుకు దిగజారుతుంది అనేది ఈ వీడియోలో వివరించబోయే ముందుగా ఎప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి ఇక విషయానికి వస్తే రోజా నోటికి అడ్డు అప్పు లేదనేది మనందరికీ తెలుసు తెలుగుదేశం పార్టీలో ఉండి రాజశేఖర రెడ్డిని పంచలో తీసుకుడతానని ఆ రాజశేఖర రెడ్డి పంచన చేరి ఆ తర్వాత అతను పైకి పోయి ఆ తర్వాత అతను కొడుకు పంచను చేరి అతని దగ్గర చేరి చంద్రబాబు నాయుడు గారిని బూతులు తిట్టేటువంటి బతుకు మనందరికీ తెలుసు లొకేషన్ల గురించి కౌసేటువంటి కారుకుత్రులు మనందరికీ తెలుసు అయితే ఈ రోజాకి నగర నియోజకవర్గ చరిత్ర చూడని విధంగా నలభై ఐదు వేల ఓట్ల తేడాతో ఘోరంగా అక్కడ ప్రజలు చెప్పుతో కొట్టి ఓడించారు అయినా సిగ్గు ఎక్కువ మారం మర్యాద అనేది పట్ల తిరుపతి వెంకటేశ్వర స్వామి టికెట్లు అమ్ముకున్నటువంటి దౌర్భాగ్యం కూడా మనందరికీ తెలుసు ఆ దర్శనాలతో కోట్లాది రూపాయలు అక్రమ సంపాదన చేసింది సరే ఇప్పుడు అవన్నీ సబ్జెక్ట్ కాదు నిన్న చంద్రబాబు నాయుడు గారి ఆస్తి తొమ్మిది ముప్పై రెండు కోట్ల రూపాయలు అని చెప్పి ఒక సంస్థ చెప్పడం జరిగింది ఓకే అది వాస్తవం కూడా అయితే వెంటనే రోజా పొలోమట్టు బయటకు వచ్చేసింది రెండెకరా రెండెకరాలోడు ఇప్పుడు వెయ్యి కోట్లు సంపాదించేశాడు ఎలా సంపాదించాడు దీని మీద ఎంక్వైరీ జరగాలి విచారం జరగాలి అవినీతి చేశాడు అవినీతి సంపాదన అంటూ ఏం సిగ్గులేనటువంటి రోజా నీకు దమ్ముంటే నీకు ధైర్యం ఉంటే నేను ఒకే ఒక్క మాట సుట్టిగా స్పష్టంగా ఈ వీడియోలో నేను అడుగుతా దానికి నువ్వు సమాధానం చెప్పు నువ్వు కనుక సరైనటువంటి సమాధానం చెబితే నువ్వు చెప్పింది కనుక నిజమైతే రాజకీయాలు శాశ్వతంగా వదిలేస్తానని నీకు సవాల్ చేస్తా ఉన్నా శికుమాలినటువంటి మనిషి చంద్రబాబు నాయుడు గారు రెండు ఎకరాలు ఉన్నాయి నీ దగ్గర ఏమైనా డాక్యుమెంట్స్ ఉందా నీ దగ్గర ఏమైనా ఆధారం ఉందా సరే ఉందనుకుందాం అది ఇప్పుడు నువ్వు చెప్పేది పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఇప్పటికి ఎన్ని ఎన్ని సంవత్సరాలు అయింది నలభై ఆరు సంవత్సరాలు అయిపోయింది కూచా మరి నలభై ఆరు సంవత్సరాలు సుదీర్ఘ కాలంలో ఆయన ఎన్టీ రామారావు గారి కుమార్తెను తర్వాత వివాహం చేసుకున్నారు ఆ రకంగా ఆయన ఆర్థికంగా బలపడి ఉంటారు ఆ తర్వాత హెరిటేజ్ అనేటువంటి ఒక కంపెనీ పెట్టి దాదాపు ముప్పై ఐదు సంవత్సరాలుగా ఆ కంపెనీని తన కుటుంబం మొత్తం అంచెలంచెలుగా విస్తరించుతూ వెళ్ళటం జరిగింది మీ మహామేత కొడుకున్నాడు చూడు ఆడు అంటే నేను అనేది ఏంటంటే ధీరుబాయి అంబానీ కూడా ఒకప్పుడు పేదవాడి పెట్రోల్ బంకులో పనిచేశాడు కానీ నలభై ఐదు సంవత్సరాల కాలంలో ఆయన వేల కోట్ల లక్షల కోట్ల సంపాదనకు వచ్చాడు అంటే వ్యాపారం చేసి సంపాదించడం వేరు దోపిడీ వేరు పూజ మేమంటో జగన్మోహన్ రెడ్డి వ్యాపారం చేసి సంపాదిస్తే మాకు కూడా ఓకే కానీ రెండు వేల నాలుగు నాటికి అప్పుల్లో ఉన్నటువంటి ఆ కుటుంబం రెండు వేల తొమ్మిది నాటికి ఐదు సంవత్సరాల కాలంలో అరవై ఐదు కొత్త కంపెనీలు పెట్టారు రోజా అధికారికంగా నేను చెప్తున్నా డేటాతో నేను చెప్తున్నా సబ్జెక్ట్తో నేను చెప్తున్నా పాలిట్స్తో నేను చెప్తున్నా నీకు రా డిబేట్కి రా ఎక్కడికి వస్తా ఉన్నావో అరవై ఐదు కంపెనీలు కొత్త కంపెనీలు ఎంత టైంలో కేవలం ఐదు సంవత్సరాల సమయంలో అది కూడా తన తండ్రి అధికారంలో ఉన్నటువంటి సమయంలో ఇవి పెట్టి లక్షలాది కోట్ల రూపాయలు అంటే ఎవరైతే అతని దగ్గర పెట్టుబడి పెడతారో వాళ్ళందరికీ ప్రభుత్వం నుంచి దోచిపెడితే దానికి దీనికి ఏం లింక్ పెడతారు సిగ్గు లేనటువంటి రోజా హెరిటేజ్ ఎప్పుడు పెట్టారో తెలుసా పంతొమ్మిది వందల తొంభై తొంభై రెండు మధ్యలో అంటే ఆ సమయంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో లేదు చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉన్నారు కేవలం శాసనసభ్యుడిగా ఉన్నారు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తను హెరిటేజ్ అనేటువంటి కంపెనీ పెట్టుకోవడం జరిగింది అది దాదాపు ముప్పై ఐదు సంవత్సరాల ప్రయాణంలో ఇప్పుడు నువ్వు అనేటువంటి తొమ్మిది వందల కోట్లు వెయ్యి కోట్లలోనూ దాదాపు తొంభై శాతం విలువ ఆ హెరిటేజ్ కంపెనీది తప్ప వేరే వేరే వ్యాపారాలు చేసి వేరే వేరే అక్రమ సంపాదన ద్వారా వచ్చినట్లు కాదు సాండూర్ పవర్ పవర్ ప్రాజెక్ట్ ఏంది రియల్ ఎస్టేట్ వెంచర్లు ఏంది సాక్షి పేపర్ ఏంది సాక్షి టీవీ ఏంది భారతీష్ ఈ రకంగా ఇంత దోపిడి కళ్ళెదురుగా జగన్మోహన్ రెడ్డి చేసింది కనిపిస్తూ ఉంటే సిగ్గు లేకుండా అంటే చంద్రబాబు నాయుడు గారి లాంటి అంటే ఉన్నటువంటి సత్తా కానీ ఉన్నటువంటి తెలివితేటలు కానీ క్రమశిక్షణ కానీ ఆయన పనిచేసేటువంటి విధానం కానీ నలభై ఆరు సంవత్సరాలు సుదీర్ఘ ప్రయాణంలో తన ఆర్థిక స్థితి మెరుగుపడదా అంటే జగన్మోహన్ రెడ్డి లాగా కేవలం ఐదు సంవత్సరాల్లో చూనట్టు చంద్రబాబు నాయుడు గారి ఆస్తి ఈ ఆరు నెలల్లో పెరిగిందా లేదంటే చంద్రబాబు నాయుడు గారి ఆస్తి ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు మధ్యలో మారిందా అంటే ఈ సంపాదనంతా వచ్చిందా లేదంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య కాలంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వచ్చిందా లేదా ఎన్టీ రామారావు గారి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎయిటీ త్రీ నుంచి ఎయిటీ నైన్ వరకు ఏమన్నా పెరిగిందా కాదు కదా ఆయన హెరిటేజ్ అనేటువంటి కంపెనీ పెట్టుకొని అది అంచెల దానికోసం వాళ్ళ కుటుంబం అంతా కష్టపడితే ఈరోజు కూడా భువనేశ్వరి గారు బ్రాహ్మణి గారు ఆ కంపెనీ కార్యకలాపాలు నిర్వహిస్తుంటే ఆ కంపెనీ గ్రోత్ అవుతూ ఉంది అంతేకాని ఆయాచితంగా తన అనుయోగిలకు దోచిపెట్టి ఇండస్ట్రీ ఇండస్ట్రిస్టులకు దోచిపెట్టి వాళ్ళ దగ్గర నుంచి తిరిగి కోట్లాది రూపాయలు దోచుకున్నటువంటి చరిత్ర కాదు రోజా కారు కొత్తల మానుకో ప్రజలు మీరు చేసేటువంటి కారు రిజెక్ట్ చేసి మీ నికృష్ట పరిపాలన మీద ప్రజలు చెప్పుతో కొట్టిన తర్వాత చరిత్ర చూడని విధంగా పదకొండు సీట్లతో ప్రతిపక్ష నేత హోదా కూడా లేకుండా మీ నాయకుడిని ఇంటికి పంపించిన తర్వాత మీలో ఇంకా మార్పు రాలేదంటే మీరు ఇంకా సైకో జగన్మోహన్ రెడ్డి డైరెక్షన్లో నడుస్తూ ఉన్నారు మీ కూతలు మానుకోండి మీ మీరు